లయకారుడు, సర్వాంతర్యామి అని శివుడిని పిలుస్తారు. ఎప్పుడు ధ్యాన ముద్రలో శివుడి కనిపిస్తాడు. శరీరం మీద పులి చర్మం కప్పుకుని, మెడలో పాముని కంఠాభరణంగా ధరించి, శరీరం అంతా విభూది ధరించి ఉంటాడు. అయితే శివుడు మెడలో పాము ఉంటుంది. ఆ పాము పేరు ఏమిటని సందేహం చాలా మందికి ఉంటుంది. పురాణాల ప్రకారం శివుడి మెడలో ఉన్న పాము పేరు ఏమిటో తెలుసుకుందాం. ఇక మహాశివుని రూపం చాలా విశిష్టమైనది, ఆకర్షణీయమైనది, విచిత్రమైనది, ఎంతో రహస్యమైంది. వివాహ సమయంలో పార్వతీదేవి కూడా శివుడి ప్రసిద్ధ రూపాన్ని చూసి ఆశ్చర్యపోయిందని పురాణాలు చెబుతున్నాయి. శివుడు పులి బెరడుతో చేసిన వస్త్రాన్ని ధరించి శరీరమంతా భస్మం పూసుకొని ఉంటాడు. అంతేకాకుండా జడపై గంగమ్మ, నుదుటిపై చంద్రుడు, మెడలో పాముని ధరించి ఉంటాడు. అయితే వీటిని ధరించడం వెనుక ఎన్నో రహస్యాలు ఉన్నాయి. శివుడు మేడలో ఉన్న పామును వాసుకి నాగ్ అంటారు. నాగరాజు వాసుకి శివ భక్తుడు. పురాణాల ప్రకారం సముద్ర మదనం సమయంలో వాసుకి రాజు సముద్రాన్ని మదనం చేయడానికి తాడును ఉపయోగించాడు. ఢీకొనడంతో రక్తస్రావమై వాసుకి మృతి చెందింది. వాసుకి భక్తికి ముగ్ధుడైన శివుడు వాసుకిని నాగలోకానికి రాజుగా చేసి శివుడు మెడలో ఆభరణంగా చుట్టుకునే వరం ఇచ్చాడని పురాణాలు చెబుతున్నాయి. వాసుకి శివుని సేవకురాలిగా ఎలా మారింది? నాగలోకంలోని అన్ని పాములు హిమాలయాలలో శివుడు ఉన్న ప్రాంతంలో నివసించాయి. శివునికి కూడా నాగవంశీయులంటే అమితమైన ప్రేమ. మొదట్లో శేషనాగ్, వాసుకి, తక్షక్, పింగ్లా, కర్కోటక వంటి ఐదు పాముల వంశాలు ఉండేవి. ఈ ఐదు వంశాల పాములను దేవతల వర్గంలో ఉంచారు. వీటిలో శేషనాగు పాముల మొదటి రాజుగా పరిగణించబడతాడు. అతన్ని అనంత్ అని కూడా పిలుస్తారు. తర్వాత వాసుకి పాముల రాజు అయ్యాడు. అతను కూడా శివుని సేవకుడయ్యాడు. వాసుకి తరువాత తక్షకుడు పింగ్లా రాజ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. శివుడు తన మెడలో పామును ధరించడంతో ఆయన మహిమలు కేవలం మనుషులపైనే కాకుండా పాములపైనా ఉంటాయని అర్థమవుతోంది. శివుడు మనకు పూజనీయమైన దేవుడు. అలాగే పాములు కూడా ఆ మహాశివుడిని దేవుడిగా భావిస్తాయని అంటున్నారు. అందుకే ఎప్పుడూ ఆయన మెడలో పాముతో పాటు రుద్రాక్ష జపమాలను సైతం ధరిస్తాడని అంటున్నారు. శివుడు తన మెడలో పామును మోస్తున్నందున ఆయన మహిమ ప్రజలకే కాదు, పాములకు కూడా చెందుతుందని ఇక్కడే తెలుస్తుంది. మనం పూజించే పరమశివుడు మనకు దేవుడిగా ఎలా ఉన్నాడో అలాగే పాములు కూడా శివుడిని దేవుడిగా భావిస్తాయట. అందుకే నిత్యం రుద్రాక్ష పూసలు, మెడలో పాము పెట్టుకుంటారని చెబుతున్నారు. మహాశివరాత్రి రోజున చాలామంది ఉపవాసాలు ఉంటూ శివయ్యకు ప్రత్యేక పూజలు చేస్తారు. శివుని రూపం చూసేందుకు మిగతా దేవుళ్ల కంటే కాస్త భిన్నంగా ఉంటుంది. పరమశివుడు మెడలో ఎప్పుడూ పాముని మాలలా ధరిస్తాడు. అసలు అలా ధరించడానికి కారణమేంటి? మెడలో ఉన్న పాము పేరేంటి అన్న సందేహాలు ప్రతి ఒక్కరిలో కలుగుతూ ఉంటాయి. మహాశివరాత్రి ప్రతి సంవత్సరం పాల్గొన మాసంలోని కృష్ణపక్ష చతుర్దశి రోజున జరుపుకుంటారు. ఈ సంవత్సరం మహాశివరాత్రి పండుగ మార్చి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున వస్తోంది. మహాశివరాత్రి రోజున శివుడు, పార్వతీదేవి కళ్యాణం.